ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన మన యేసయ్య మనల్ని ప్రేమించి మనము ఈ లోకములో శాంతి సమాధానము నెమ్మది కలిగి ఆయన కృపలో సజీవులుగా ప్రతి కుటుంబములో ప్రతి పిల్లలము వాగ్దానం పట్టుకొని నడుచుకుంటున్న మనకు ఆయన నీతిలో శాంతి సమాధానం మనకు దొరుకుతుందని నమ్మి ఉన్నాం. మరి ఎన్ని దినములు సమాధానం లేని కుటుంబములుగా జీవించుంటే మన ప్రభును మనము అడుగుచున్న వారి ఉంటున్నాం కదా. ఆయన సమాన భూమి గల మరి నడిపించటానికి గుంతల మిట్టలు లేకుండా నడిపించే భూమిగా మనకు సిద్ధపాటు చేయబోచున్నాడు. మరి ఆ విధంగా నిన్ను నన్ను ప్రేమిస్తున్న గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను సంతోషిస్తామా, ఆనందిస్తామా? ప్రభు మనకిస్తున్న ఈరోజు వాగ్దానము కీర్తన గ్రంథము 143 అధ్యాయం 10వ వచనం. నీవే నా దేవుడివి, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించుదుగాక. సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించుదుగాక. అవును ప్రభువా, నీ చిత్తానుసారముగా నన్ను నీవు నడిపిస్తావని, మరి మీ చిత్తముతో నాకు మీ దైవ చిత్తం ప్రకారమే నేర్పించి మీ ఆత్మ మా పైన ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యముంటూ ఆ పరిశుద్ధత మాకు నేర్పించమని ప్రభువా మరి అడుగుచున్నాం. నీ దయగల ఆత్మ మాకు ఇప్పుడు ఎల్లప్పుడూ తోడుగా నీడగా ఉండటానికి సహాయం చేయమని బ్రతిమలాడుకుంటున్నాను. దేవా స్తోత్రం. మరి అదేవిధంగా ఈ లోకంలో తండ్రి బుద్ధిగల బిడ్డలు ఆకాశ మండలంలోనే జ్యోతులు పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గములు అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రములనే నిరంతరమును ప్రకాశించెదరు. ఎవరు నీతి మార్గమును అనేకులకు చెప్పి, బుద్ధి మాటలు చెప్పి, సత్యవాక్యములు చెప్పి వాళ్ళందరినూ అనేకులను తిప్పుదురు, వారు ఆకాశ నక్షత్రం లాగానే ఇలా నిత్యము వారు ప్రకాశించెదరు. అవును కదా, ఈ లోకములో అలాంటి వారే నిత్యము భూలోకము ఎందును పరలోకము ఎందును వారు ప్రకాశించుదరని మీరు వాక్యములో చెబుతున్నారు. దేవా మీకు స్తోత్రం. మరి అలాంటి విధంగా మీ దయగల ఆత్మ మాలో ఉన్నట్లయితే మేము సత్యమును నేర్చుకొని సత్యము ప్రకారం మేము జీవిస్తామని మీరు మాకిచ్చిన కృపను బట్టి నా ప్రభువ వాగ్దానములు నా తండ్రి నీ పిల్లలందరినీ మీ దయగల ఆత్మ ప్రతి హృదయములో ఉండాలని అది ఆశపడి ఏ బిడ్డలైతే మరి ఆకాశమండలంలో జ్యోతులు వెలిగించినట్లు మరి భూమి మీద ప్రతి ఒక్కరు నీ సత్యవాక్యమును తండ్రి వెలిగించి ప్రకాశించి అనేకులు లోకములో తప్పిపోయి ఉంటుండగా వారందరినీ మీ నీతిని బట్టి వారికి తెలియపరిచినట్లయితే వారు నక్షత్రములాగానే ఈ లోకంలో కూడా వారు నిత్యము ప్రకాశించుదరని చెప్పినారు కదా. మీకు స్తోత్రం. మరి అలాంటి విషయములో ప్రభువా మరి మేమందరము కూడా మీ నామంలో మరి ప్రకాశించాలని, మిమ్మల్ని స్తుతించాలని, మిమ్మల్ని ఘనపరచుకోవాలని మమ్మల్ని మీరు సజీవ లెక్కలో ఉంచినందుకై మీకు వందనాలు తండ్రి. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం. అదేవిధంగా దైవ చిత్తంలో మరి ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానమును ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను. దేవుని స్తోత్రం. దీనులకు సువార్తను. మరి లోకములో ఆత్మశుద్ధి కలిగినట్టు బిడ్డలు ఎంతో ఆశ కలిగి తన మనసును మార్చుకొని నీ వాక్యము కోసము ఆశపడుతున్న బిడ్డలు ఎందరో ఉన్నారు. అలాంటి వారికి ఒకవేళ చదువున్నా లేకపోయినా వర్తమానమును నా ప్రభువా వినిపించటానికి వాగ్దానం ప్రకారం మీరు ప్రతిదినము ప్రతి పిల్లలకు నా తండ్రి ఈ విధమైన కృపనిచ్చున్నావు. అనేక సంఘాలు అనేక విధాలుగా నీ వర్తమానమును అందచేయటానికి నా ప్రభువా మీరు ఇచ్చిన కృపను బట్టి, మీరు అభిషేకించిన దాన్ని బట్టి మేము ఈరోజు నా ప్రభువా మీ చిత్తాన్ని తండ్రి మేము మరి అనేక జనులకు నా ప్రభువా వినచెప్పటానికి కృప ఇచ్చినందుకు దయగలిగిన హృదయము కలిగి విని మీ నామములో నీ బిడ్డలు తండ్రి తృప్తి పడటానికి వారికి మమ్మలను ప్రకటించటానికి ఒక దైవ సేవకులుగా వాడుకుంటున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ మరి ఈ విధంగా మాకు ఈ కృపను నిత్యము మీరు దయచేస్తారని యేసుక్రీస్తు నామములో మరి అడుగుచు మరి సమయంలో ప్రార్థన చేసుకుందామా. ప్రేమ కృపా జీవం గల తండ్రి పరిశుద్ధుడా, మీ పాదములకు వందనాలయ్యా. మరి ఈ విధంగా నీ పిల్లలైతే మేము నా ప్రభువా అనుదినము నా తండ్రి ప్రార్థన శక్తి కలిగి లోక సంబంధమైన ప్రతి ఒక్క శరీర సంబంధమైన పాపమును దూరము చేసుకుంటూ పరిశుద్ధమైన తండ్రి నీ వర్తమానమున తండ్రి విని గమనించుకొని నా ప్రభువా హృదయమును తండ్రి నీ దయగల మాటలను మాత్రం తండ్రి గ్రహించి నా ప్రభువా వినుట వారుగా నీ పిల్లలుగా మమ్మల్ని వాడుకుంటున్నందుకై కల్వరి ప్రేమ మినిస్ట్రీలో ఎంతమంది అయితే ఈ విధంగా నా ప్రభువా అనుదినము నా తండ్రి మరి షేర్ చేస్తూ లైక్ చేస్తూ నీ పిల్లలు అనేక మందితో నా ప్రభువా నీ వర్తమానం పంచుకుంటున్నావుగా నా ప్రభువా వారందరూ నా తండ్రి ఆకాశంలో నక్షత్రములు ఏ విధంగా ప్రకాశిస్తున్నారో ఈ భూమి మీద వారందరూ నిత్యము ప్రకాశించాలని, వారి కుటుంబాలు ఆశీర్వదించబడాలని, వారి కుటుంబాలు దీవించబడాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.